ఇంకొక టాపిక్ వెళ్ళేటప్పుడు ఇప్పుడు ఇప్పుడే ఏమైతే ఇన్ఫర్టిలిటీ గురించి మాట్లాడుకున్నామో అందులో లేడీస్ కి ముఖ్యంగా ఈ pcod ప్రాబ్లమ్ తో చాలా మంది బాధపడుతున్నారు.
ఓకే. అవునండి.
సో వాళ్ళకి తెలియకుండానే ఈ ప్రాబ్లం ఉంటుందని ఇప్పుడున్న జనరేషన్ కి తెలియదు.
అవునవును.
సో అదేమవుతుంది, కాస్త ముదిరిపోవడమో లోపల తెలియకపోవడం, మ్యారేజ్ చేసుకోవడం, తర్వాత ఇలాంటి కొన్ని ఆబ్లిగేషన్స్ వస్తున్నాయి డాక్టర్ గారు.
అవునవును. అవును. అవును.
సో దీనికి ప్రత్యేకించి మన దగ్గర homeopathy మెడిసిన్ ఏమైనా ఉందా? అసలు pcod ఎందుకు వస్తుంది అంటారు ముఖ్యంగా ఆడవాళ్ళు?
ఉంటుందండి. ఫస్ట్ ఇప్పుడు పెయిన్ ఏంటంటే ఇప్పుడు pcod pcod విషయానికి వస్తే పాలిసిస్టిక్ ఓవేరియన్ డిసీజ్ అంటామండి. అంటే ఓవరీస్ పైన ఉన్న నీటి బుడగలను మనం pcod అంటాం. ఈ pcod మెయిన్గా వాళ్ళకి రావడానికి వాళ్ళకు ఉందా లేదా తెలవాలి.
అవును.
ఎలా అనేది అనుకుంటే వాళ్ళకు మెయిన్గా వాళ్ళకు కొన్ని చేంజెస్ ఉంటాయి బాడీలో, వెయిట్ పుట్ ఆన్ అవుతుంటాం.
ఓ
ఇంకోటి విపరీతమైన హెయిర్ ఫాలింగ్ ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే చీటికి మాటికి యాంగ్జైటీ, చిరాకు ఎక్కువగా ఉంటుంది, కోపం ఎక్కువగా ఉంటుంది, అలాంటి లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే కొంతమందిలో పీరియడ్స్ రెగ్యులర్గా ఉంటాయి. ఇవన్నీ సిమ్టమ్స్ ఏనండి, ఇవన్నీ తెలుసుకోవచ్చు. వారి ఇందులో ఒక్క ప్రాబ్లం ఉన్నా కూడా మనము కంపల్సరీ టెస్ట్కి వెళ్ళాల్సిందే. ఇరవై సంవత్సరాల వయసు పైబడ్డ వాళ్ళలో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే కనుక మనం ఒక్కసారి అల్ట్రాసోనోగ్రఫీ పెల్విస్ చేయించాలి, స్కానింగ్ చేయిస్తే మనకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయో తెలుస్తుంటుంది. కొన్ని హార్మోన్ టెస్ట్ కూడా చేయించుకోవాలి. ఎందుకంటే మనకు ఆ సిమ్టమ్స్ ఉన్నాయి, మనం ఇప్పుడు వెయిట్ పెరుగుతారండి, తిండి వల్ల వెయిట్ పెరగరు, తినకపోయినా కూడా వెయిట్ పెరుగుతుంటారు.
అవును, వెయిట్ పెరుగుతూనే ఉంటారు.
ఎందుకు కారణం? నీరు వచ్చేస్తుంటుంది వాళ్ళ బాడీలో, వాటర్ ఫార్మేషన్ ఉంటుంది కదా, దానివల్ల థైరాయిడ్ ఉన్న వాళ్ళలో వెయిట్ పెరుగుతాము, pcod ఉన్న వాళ్ళలో వెయిట్ పెరుగుతాము. కాబట్టి అదే తగ్గితే వాళ్ళు వెయిట్ తగ్గుతారు. కాబట్టి అది ఒక్కసారి మనము థైరాయిడ్ టెస్ట్ చేయించుకోవాలి, థైరాయిడ్ ప్రొఫైల్ టెస్ట్, అలాగే అల్ట్రాసోనోగ్రఫీ పెల్విస్ స్కానింగ్ చేయించాలి, అలాగే progesterone, oestrogen, F S H hormone test చేయించాలండి. అందులో మనకు మొత్తంగా రూల్ అవుట్ అవుతుంది అసలు ఏ ప్రాబ్లం వల్ల వాళ్ళకి ప్రాబ్లమ్స్ ఉన్నాయనేది.
ఉంది.
కాబట్టి దాని తర్వాత
అంటే అందులో కూడా స్టేజెస్ ఏమైనా ఉంటాయి అంటారా?
అంటే ఇందులో స్టేజెస్ ఉండదండి. అంటే మనకు స్టార్టింగ్లోనే వాళ్ళకి సిమ్టమ్స్ బట్టి మనం మెడిసిన్స్ ఇస్తాము.
ఏముండదు. Okay okay
కొంతమందిలో ఏమవుతుంది, సీవియారిటీ పెరుగుతుంది, అంటే విపరీతంగా లావు పెరిగిపోయి హెయిర్ ఫాలింగ్ చాలా అయిపోయి వాళ్ళకు అలాంటి స్టేజెస్లో ఏమవుతుంది అంటే అప్పుడు తెలిసినప్పుడు తగ్గించడానికి టైం పడుతుంది. ఇప్పుడు స్టార్టింగ్లోనే గుర్తించామనుకోండి, ఒక ఇరవై సంవత్సరాల వయసులో గుర్తించామనుకోండి ఇబ్బంది లేదు. వాళ్ళకి ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత వాళ్ళకు కాంప్లికేషన్ రాకుండా మనం ముందు జాగ్రత్త పడాలి.
రైట్.
ఇప్పుడు ఇరవై సంవత్సరాల వయసులోనే వాళ్ళ ఫుడ్ అనేది కరెక్ట్ ప్రాపర్, అంటే ఒకప్పుడు ఎలా ఉందనండి, మనకు పిల్లల ఆరోగ్యం చూసేవాళ్ళు పేరెంట్స్, అంటే సరిగ్గా తింటున్నారా ఫుడ్, మంచి ఫుడ్ పెడుతున్నామని ఆలోచించేవాళ్ళు. ఈ మధ్యకాలంలో అలా కాదండి, వాళ్ళు మంచిగా చదువుతున్నారా, ఫస్ట్ ర్యాంక్ వస్తుందా, జాబ్కి వెళ్తున్నారా అంటే స్టడీస్ మీద ఉన్న కాన్సన్ట్రేషన్ హెల్త్ మీద పెట్టట్లేరు వాళ్ళు. ఇప్పుడు స్టడీస్ మీద పెట్టి వాళ్ళని ఇంకా ముందుకెళ్ళి ఇప్పుడు సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ ఉంటారు చాలా మంది, పాపం వాళ్ళు ఏం చేస్తుంటారు, వాళ్ళ మనం ఏం టెన్షన్స్ లేవనుకుంటాం, వాళ్ళకు కూడా విపరీతమైన టెన్షన్స్, ప్రాజెక్ట్ అని చెప్పి అవి అమ్మాయిలకు చాలా టెన్షన్స్ ఉంటాయి.
అవును.
ఆ టెన్షన్ స్ట్రెస్ వల్ల కూడా ఏమవుతుంది, వాళ్ళకు పీరియడ్స్ రెగ్యులర్ అవుతాయి, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అవుతాయి, దానివల్ల థైరాయిడ్ రావచ్చు, ఇలాంటి ప్రాబ్లమ్స్ రావచ్చు, మళ్ళీ ఇన్ ఫ్యూచర్లో మ్యారేజ్ తర్వాత ఇన్ఫర్టిలిటీ రావచ్చు. కాబట్టి వాళ్ళు ఏం చేయాలి, కంపల్సరీ డైట్ మెయింటైన్ చేయాలి. వాళ్ళకి ఫస్ట్ మనం చెప్పాల్సింది ఏంటంటే ఫుడ్ ఎలా తీసుకోవాలి, ఎక్కువ మనం ఫాస్ట్ ఫుడ్ ఎక్కువ తీసుకోవద్దు, ఎందుకంటే అందులో మొత్తం కలరింగ్ ఏజెంట్స్ కలుపుతారు, అంత కలర్స్ యాడ్ చేస్తారు, దానివల్ల కెమికల్స్ యాడ్ చేస్తారు, దానివల్ల వాళ్ళకి ఇబ్బంది అవుతుంది, హార్మోన్ ఇంబ్యాలెన్స్ అవుతుంది, వెయిట్ పెరుగుతారు. అలాగే ఎక్కువ పిజ్జాలు కానీ బర్గర్స్ కానీ అలాంటివి, అంటే వాళ్ళు ఏం చేస్తుంటారు, వాళ్ళకి ఏది అందుబాటులో ఉందో అది తీసేసుకుంటారు, అంటే టైం ఉండదు కాబట్టి.
అంటే ముఖ్యంగా మా యొక్క ఇంటెన్షన్ చెప్పాలంటే డాక్టర్ గారు, ఇప్పుడు ఎక్కడ చూసిన ఫుడ్ బ్లాగ్స్ ఉంటుంది, అది చూసి మాకు అట్లా ఏం చూస్తారు, ఏదో టైం టైం చూసుకోము, ఏం చూసుకోము, వెళ్ళాలా తినాలా అని
పెరిగిపోయాయి. మీరు అన్నట్టు దాని వల్ల ఫుడ్ అన్ని చాలా పెరిగిపోయాయండి. ఎక్కడ చూసినా ఒకప్పుడు ఫుడ్ స్టాల్స్ తక్కువ ఉండేటివి, విపరీతంగా పెరిగిపోయాయి. మెయిన్ అదే రీజన్. అంటే మన దాని వల్ల కూడా ఏమవుతుందంటే కొంత కొంతవరకు ఇప్పుడు ఇంట్లో ఫుడ్ మీరు ఏం తిన్నా లేదండి, మరి ఎవరైనా ఇంట్లో ఫుడ్ ఆయిల్ ఫుడ్ కానీ ఏ ఫుడ్ తీసుకున్నా మనకు అంత ఇబ్బంది ఉండదు, బయట ఫుడ్ వల్లనే ఇబ్బంది. కాబట్టి దాని వల్లనే వాళ్ళు కొంచెం వెయిట్ పెరిగే అవకాశాలు ఉంటాయి. రాను రాను ఏమవుతుంది, మెల్లమెల్ల ఇలాంటి ప్రాబ్లమ్స్ కు దారితీసే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఒక ఇరవై సంవత్సరాల పైబడ్డ తర్వాత డైట్ మెయింటైన్ చేయాలి, వాళ్ళు వాకింగ్ చేయాలి, ఎక్సర్సైజ్ చేయాలి, యోగా అనేది చేయాలి. ఇలాంటివి చేసుకుంటే ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత వాళ్ళ పిల్లలు అనే సంతానం అనేది ఈజీగా, అంటే వాళ్ళకి ప్రాబ్లమ్స్ అనేవి ఉండవు, మంచిగా మెన్సెస్ రెగ్యులర్గా ఉంటాయి, ఎగ్స్ క్వాలిటీగా రిలీజ్ అవుతాయి, వాళ్ళకి ప్రాబ్లమ్స్ ఉండవు. కాబట్టి ఈ pcod ప్రాబ్లమ్స్ కూడా మనకు కొంతమంది లాప్రోస్కోపిక్ చేయించుకుంటారు, అంటే కొంచెం ఆపరేషన్ చేసి తీసేసుకుంటారు స్టార్టింగ్. అలా కాకుండా మన homeopathy ద్వారా కూడా కరిగించవచ్చు వాటర్ బబుల్స్ ను. మన homeopathy మెడిసిన్స్ ద్వారా ఆ pcod ప్రాబ్లమ్స్ వాళ్ళ కరిగించడం వల్ల వాళ్ళకి ఇన్ ఫ్యూచర్ లో రాకుండా ఉంటది, ఆ సిస్ట్లు వాటర్ బబుల్స్ కూడా డిజాల్వ్ అవుతాయి. కాబట్టి దానివల్ల వాళ్ళు వెయిట్ ఆటోమేటిక్ గా తగ్గుతారండి, హెయిర్ ఫాలింగ్ కంట్రోల్ అవుతుంది, పీరియడ్స్ కూడా రెగ్యులర్ అవుతాయి. అవి మూడు సక్రమంగా ఉన్నాయంటే వాళ్ళకి ఇబ్బంది లేనట్టు. ఇక
ఈ కోర్స్ కూడా ఎన్ని మంత్స్ ఉంటుందండి?
అంటే వాళ్ళకు అంటే వాళ్ళకు పేషెంట్ కండిషన్ బట్టి చెప్పొచ్చండి. అంటే కొంతమందిలో మనకు ఎంత సైజు ఉంది సిస్ట్ సైజు, మనకు ఓవేరియన్ సిస్ట్ ఎంత ఉంది సైజ్ అనేది, కొంతమంది చాక్లెట్ సిస్ట్ ఉంటుంది, ఎండోమెట్రియల్ సిస్ట్ ఉంటుంది, వాళ్ళ కొంచెం హిమోరేజియల్ సిస్ట్ ఉంటుంది, వాళ్ళ కొంచెము వాటర్ తో పాటు కొంచెం బ్లడ్ ఉంటుంది అలా. కాబట్టి అందులో మనం ఏ సైజు ఉంది ఎంత ఉందనేది డ్యూరేషన్ మనం వాళ్ళ పేషెంట్ కండిషన్ బట్టి చెప్తామండి. అంటే వాళ్ళకి ప్రతి మళ్ళీ త్రీ మంత్స్ ఒకసారి స్కానింగ్ చేయిస్తాము, అంటే ఎట్లా ఉంది, ఎంతవరకు మనం ప్రోగ్రెస్ అయ్యాము, ఎంతవరకు వాళ్ళ తగ్గుతుంది అనేది ఎవ్రీ త్రీ మంత్స్ ఒకసారి చేయించుకుంటూ మనం ట్రీట్మెంట్ ఇస్తాము.
Hit T V presents like, share, comment.
T V వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపింతే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.